Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టాపిక్స్ వచ్చేసి తెలంగాణ హిస్టరీ కొంచెం పెండింగ్ ఉంది. సో ఈరోజుతో తెలంగాణ హిస్టరీ టోటల్ కంప్లీట్ చేసేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ థర్టీ డేస్ అవుతుంది. సో ఈరోజు తెలంగాణ హిస్టరీ కంప్లీట్ చేద్దాం. పాలిటీ కూడా కొంచెం పెండింగ్ ఉంది. సో పాలిటీ కూడా ఈరోజు కంప్లీట్ చేద్దాం. ఈరోజు టార్గెట్ వచ్చేసి మనకి Telangana history and total complete చేయాలి, పాలిటీ కంప్లీట్ చేయాలి. ఈరోజు రీజనింగ్ ఏమొద్దు, ఎందుకంటే ఇవి రెండు టోటల్ చూడడానికే టైం సరిపోదు కాబట్టి ఇది ఏది పెండింగ్ ఉన్నా టోటల్ దీని మీద ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి, బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ఈరోజు టోటల్గా మనం తెలంగాణ హిస్టరీలో అన్నీ కవర్ చేసామా లేదా అని చూసుకోండి. మేజర్గా మనకి శాతవాహనులు, కాకతీయులు, కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీలు ఇవి మెయిన్. ఇవి అయిపోయాక మిగతావి మామూలుగా బేసిక్స్ పాయింట్స్ ఎక్కువ నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. అక్కడ నుండి మనకి ఎక్కువ వస్తాయి కాబట్టి అవి నేర్చుకుందాం. పాలిటీలో వచ్చేసి కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ మనం నేర్చుకోవాలి. పాలిటీ అనేది కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మనకి ఎక్కువ స్కోర్ చేసే పార్ట్ కూడా పాలిటీనే కాబట్టి పాలిటీలో మనం బిట్స్ ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తూ దానికి తగ్గట్టు ఒకసారి మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయాలి. ఏ సబ్జెక్ట్ అయినా ఎక్కువ రివిజన్ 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 ఇస్తేనే మనకి గుర్తుండడం జరుగుతుంది. ఇప్పుడు మనం చదివినంత మాత్రాన మనకి సబ్జెక్ట్ మొత్తం రాదు. సో మనం ఇంకా ప్రాక్టీస్ చేస్తూ దాని మీద బిట్స్ చేస్తూ చూస్తూ చదువుతూ రివైజ్ చేస్తూ ఇలా కంటిన్యూగా చేస్తూ ఉంటేనే మనకు గుర్తుంటుంది. సో ఈరోజు ఈ టూ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసేద్దాం. రీజనింగ్ రేపు టోటల్ రీజనింగ్ టోటల్ కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. ఇంకా వచ్చేసి నేను నిన్న ఒక వీడియో పెట్టా కదా, అంటే నాకు కొంచెం చదవడానికి ఇంట్రెస్ట్ రాలేదు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ఎంత చదివినా వేస్ట్ అవుతుందేమో అనే ఒక భయం వేసింది. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో డిమోటివేట్ అయిపోతాం మనం, మనకు వచ్చిన ఆ టైంలో మనకు అనిపిస్తుంది. అలాంటి టైంలో మీరందరు నాకు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అయితే చాలా గొప్పది. మీ అందరికీ thank you very much. మనం ఒకసారి డల్ అయిపోయినామంటే ఆ టైంలో మన పక్క నుండి మనకి ధైర్యం చెప్పే వాళ్ళు ఉంటే మనకి ఇంకా మనం ఏదైనా చేయగలము అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాంటి కాన్ఫిడెన్స్ని మీరందరూ నాకు ఇచ్చారు. అసలు నేను నేను ఒక్కదాన్ని ఉన్నా, నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇంట్లో ఒక్కదాన్ని చదువుతూ అసలు వస్తుందా రాదా అనేదో ఒక భయంతో అలా ఉండేదాన్ని. ఎప్పుడైతే నేను ఇంకా చదవలేకపోతున్నా, ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా, యూట్యూబ్లో అయినా వీడియోస్ పెట్టాలి, దానివల్ల నేను ఉన్న సబ్జెక్ట్ రివైజ్ అవుతుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశా. బట్ అనుకోకుండా ఇక్కడ నాకు మీ అందరి అండా కూడా దొరుకుతుంది, నాకు ఇంత ఎంకరేజ్మెంట్ వస్తుంది.
అని నేను అస్సలు అనుకోలేదు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నాకు చాలా ధైర్యంగా కూడా అనిపించింది. ఇప్పుడు కాకపోయినా నేను ఎప్పటికైనా ఖచ్చితంగా జాబ్ కొడతా అనే నమ్మకం వచ్చింది. మీరు ఇస్తున్న ఆదరణ అనేది నేను అస్సలు మర్చిపోను. అందరం కలిసి చదువుదామే. ప్ర ఒకరు అన్నారు, ఖచ్చితంగా అన్ని సిచ్యువేషన్స్ బాగున్నప్పుడు అందరూ చదువుతారు, బట్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అంత కసి మనలో పెరగాలి. మన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయనేసి అందులో నుండి మనం చదువుకోవాలనే తపన ఎక్కువ పెరిగి అలా జాబ్ కొట్టాలి అనేసి చెప్తే నాకు నిజంగా చాలా ప్రౌడ్గా అనిపించింది అది చూడగానే. ఇంకా అవును మరి సిచ్యువేషన్స్ అన్నీ కరెక్ట్ ఉన్నప్పుడు ఎవరైనా కొడతారు, ఎవరైనా సాధిస్తారు. బట్ మనం ప్రాబ్లమ్స్ ఉండి కూడా కొడతాం చూడు, వాళ్ళకు మించి ఇంకా వాళ్ళు గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సో మనం ఎన్ని సిచ్యువేషన్స్ మనకి ఎదురైనా మ్యాక్సిమం ట్రై చేద్దాం అంతే, ఇంకా వెనక్కి వెళ్ళేది అస్సలే లేదు. సో అందరం ట్రై చేద్దాం. అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ ఇక్కడ ఎవ్వరు ప్రాబ్లం లేకుండా అయితే ఉండరు. ఎవరికి ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటూనే ఉంటాయి. బట్ ఒక్కొక్కరి మెంటల్ కండిషన్ అనేది ఒక్కోలా ఉంటుంది. కొందరు ధైర్యంగా ఉంటారు, కొందరు సెన్సిటివ్ మెంటాలిటీ ఉంటారు నాలాంటి వాళ్ళు, కొందరేమో లైట్గా తీసుకుంటారు. ఏదైనా ఇంకా వాళ్ళు వాళ్ళు తీసుకునే సిచ్యువేషన్ బట్టి వాళ్ళ మెంటాలిటీ అనేది డిసైడ్ అవుతుంది. ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఏ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలను అనే నమ్మకంతో ముందుకెళ్తూ ఉంటారు. అలా ఒకరిని చూస్తూ ఒకరు నేర్చుకోవాలి. నాకైతే ఈ యూట్యూబ్ క్రియేట్ చేయడం వల్ల అలాంటి ఫ్రెండ్స్ చాలామంది మీరందరూ చేస్తున్న కామెంట్స్కి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎందుకు చేయలేను, ఇంతమంది ఎంకరేజ్మెంట్ నాకు ఉంది కదా, నా వెనకాల ఇంతమంది ఉన్నారు, సో నేను వాళ్ళతో చదువుకుంటా అనేసి ఈ రో ఈ రోజు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వస్తుంది కదా, నేను ఎందుకు వెనక్కి వెళ్తా, ఇప్పుడే ఏజ్ అయిపోలేదు కదా, సో మ్యాక్సిమం ట్రై చేద్దామనేసి నాకు ఇంకా ఫిక్స్ అయ్యా. మెంటల్గా స్ట్రాంగ్, మనం ఎప్పుడైతే మెంటల్గా స్ట్రాంగ్ ఉంటామో ఇంకా మనల్ని ఎవరు తగ్గించలేరు అన్నమాట. సో మనం డౌన్ అయిపోవడానికి మనలోని మన మనలోని బాధలు, ఫీలింగ్స్, ఇవి ఎక్కువ టెన్షన్సే మనకి మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనకి మంచి ఎంకరేజ్మెంట్ దొరుకుతుందో వాళ్ళు ఖచ్చితంగా ముందుకెళ్ళిపోతారు. అలానే మనం అందరం చదువుతాం. అందరికీ thank you so much. ఈరోజు వచ్చేసి ఈ టార్గెట్స్ కంప్లీట్ చేసుకుందాం.